హైపర్ న్యూస్ కి స్వాగతం.
నంద్యాలలో ఘనంగా బక్రీద్ పండుగ వేడుకలు. త్యాగానికి ప్రతీక బక్రీదు. సాయిబాబా నగరు కూబ్రా మసీదులో ఈద్గాలో ప్రత్యేక ప్రార్థనలు. నంద్యాల డంపింగ్ యార్డు నుంచి పొగ, టీవీ నగర్ ప్రజలను ముంచెత్తుతున్న పొగలు, నానా అవస్థలు పడుతున్న కాలనీ వాసులు, స్పందించని అధికారులు. Nandyal news and focus. త్యాగానికి ప్రతీకగా జరుపుకునే బక్రీదు పండగ భీమవరం ఈద్గాలలో ఈద్ నమాజ్ ఆచరించి ఒకరినొకరు పండగ శుభాకాంక్షలు. నంద్యాల బక్రీద్ పండుగ సందర్భంగా ఎలాంటి సంఘటనలు చోటు చేసుకోకుండా పోలీస్ బందోబస్తు one town C I Sudhakar Reddy. నంద్యాలలో పేదవాడి షాపింగ్ మాల్ శనివారం సంతలో జోరుగా కొనసాగుతున్న పాత దుస్తులు కుంభకాలపై ఫొటోస్. సంపూర్ణ ఆరోగ్యం, ప్రశాంతత కోసం ప్రతి ఒక్కరూ యోగాభ్యాసనాలు వేయండి. జిల్లా కలెక్టర్ శ్రీమతి రాజకుమారి గనియా. నంద్యాల జమియతా ఉలామా మౌలానా ఖలీల్ అహ్మద్ చేసే అనేక సేవా కార్యక్రమాల జ్ఞాపకార్థంగా రోగులకు బ్రెడ్, పండ్లు పంపిణీ. నంద్యాల శ్రీ భీమేశ్వర స్వామి దేవస్థానం మూలమఠం బాలాలయ జీర్ణోద్ధరణ మహోత్సవంలో వేద మంత్రాలతో అభిషేకాలు, ఘనంగా పూజలు. డోన్ డీఎస్పీ కార్యాలయం పైన సబ్ డివిజన్ ఆఫీసు డ్రోన్ కెమెరాను ప్రారంభించిన డీఐజీ కోయ ప్రవీణ్, మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి. ఓ పిట్టకథల మాజీ మంత్రి బుగ్గన నీ స్వార్థం కోసం వ్యవస్థలను నాశనం చేసి అప్పుల చిట్టాను త్వరలో బయటకు తీస్తా, మంత్రి BC Janardhan Reddy.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news nine ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.